హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లోకంలో ప్రతి సమస్యకు కూడా డబ్బే కారణం కాకపోవచ్చండి, కానీ ఖచ్చితంగా డబ్బు కూడా ఒక కారణం అవుతుంది కదా. ఈ రోజుల్లో మనిషి సృష్టించిన డబ్బుకు విలువ ఉంది, కానీ భగవంతుడు సృష్టించిన మనిషికే విలువ లేదు కదా. ఏంటి ఇన్ని కొటేషన్స్ చెప్తున్నాను అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇవి కొటేషన్స్ కాదండి, నిజమే కదా. సరే, ఈ రోజైతే మా ఇంటి బడ్జెట్ ప్లాన్ అండి. అంటే మార్చి నెలలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నేను మా మా ఇంటి ఖర్చులకి అని చెప్పేసి మా బావ ఇచ్చినటువంటి ఈ పదిహేను వేలను ఏ విధంగా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నాను అనేది మీ అందరికీ సరదాగా షేర్ చేస్తున్నానండి. డబ్బులు అనేవి అందరికీ సంపాదించాలని ఉన్నా అవకాశం లేనటువంటి మనలాంటి హౌస్ వైఫ్స్ ఇంటి ఖర్చులకి ఇచ్చినటువంటి మనీనే మనం చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. ఇవిగో ఇవి అలా సేవ్ చేసినవే. ఆల్రెడీ మీకు నా సేవింగ్స్ ఫిబ్రవరి నెల సేవింగ్స్ అని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను కదండి, ఆ మనీనే. ఫస్ట్ నా దగ్గర ఉన్నటువంటి ఈ చేంజ్ని కాగితాలుగా మార్చుకుంటున్నాను. అంటే మా బావ ఇచ్చినటువంటి పదిహేను వేలల్లో ఐదు వందల కాగితాలు ఉన్నాయి కదండి, అవి తీసుకుని నా దగ్గర ఉన్నటువంటి చేంజ్ ఖర్చులకి ఉపయోగిస్తానన్నమాట. ఏదో చిన్న ఉద్యోగం చేయాలని లేదా చిన్న వ్యాపారం చేయాలని అందరికీ ఉంటుంది. డబ్బులు సంపాదించాలని, డబ్బులు సేవ్ చేసుకోవాలని ప్రతి హౌస్ వైఫ్కి ఉంటుందండి. కాకపోతే అందరికీ అవకాశం ఉండదు. అవకాశం లేదు అని ఏమీ బాధపడకుండా మనకి ఇంటి ఖర్చులకి అని చెప్పేసి మనీ ఇస్తూ ఉంటారు కదండి, వాటినే మనము ప్రతి అవసరానికి చక్కగా ప్రతి రూపాయిని ఖర్చు పెడుతూ అనవసరపు ఖర్చులను తగ్గించుకుంటూ కొద్దో గొప్ప సేవ్ చేసుకోవచ్చండి. ఆ సేవింగ్స్తో ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి ఎక్కువగా సేవింగ్స్ చేస్తే కనుక ఏం కొంటూ ఉంటారండి? అయితే చీరలు, నగలు, లేకపోతే ఇంటికి కావాల్సిన డెకార్ ఐటమ్స్, కిచెన్కి కావాల్సినటువంటి కుక్వేర్ ఐటమ్స్, ఇవి ఎక్కువగా ఇవే కదా కొంటూ ఉంటాము. నేనైతే మిగిలినవి ఏమీ కొనను, కానీ గోల్డ్లోనే ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తానండి. సరే, ముందైతే ఈ సేవింగ్స్ని నేను కాగితాల రూపంలో మార్చుకున్నాను. ఈ నెల నా సేవింగ్స్ అంటే ఫిబ్రవరి నెల నా సేవింగ్స్ మూడు వేల ఆరు వందల యాభై మూడు రూపాయలు కదండి. వాటిని కాగితం రూపంలో మార్చుకుని నా సేవింగ్స్ కవర్లో అయితే పెట్టేశానండి. అలానే ఇచ్చినటువంటి పదిహేను వేలల్లో రెండు వేలు ముందే తీసి పక్కన పెట్టుకుంటున్నాను సేవింగ్స్ అని చెప్పేసి, అవి కూడా ఈ కవర్లోనే పెట్టేశాను. ఇక మిగిలిన పదమూడు వేలకు మాత్రమే నేనైతే బడ్జెట్ ప్లాన్ అనేది వేస్తున్నాను. మీ అందరికీ ఆల్రెడీ చెప్పాను కదండి, ఈసారి బడ్జెట్ ప్లాన్ అనేది ఈ పర్స్తో మొదలు పెడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను అని. కాబట్టి ఈ పర్స్ని అయితే ఓపెన్ చేస్తున్నానండి ఈరోజు. ఎవరికైనా సాధారణంగా ఒకటి నుంచి ఆరో తారీఖు ఈ లోపే కదండి శాలరీస్ వస్తాయి.
మాకు కూడా అంతే అండి. ఈ నెల శాలరీ వచ్చేసి ఐదో తారీఖున వచ్చిందండి మాకైతేనే. అందుకే కాస్త లేటుగా పోస్ట్ చేస్తున్నాను బడ్జెట్ ప్లాన్ అనేది. ఇక ముందుగా అంటే మార్చి నెలలో మనము చేసుకునేటటువంటి పండుగలు కానీ ఏవైనా స్పెషల్ డేస్ ఉన్నాయా అని చెప్పి చూసుకోవాలండి. ఈ నెలలో మేమైతే హోలీ పూర్ణిమని అలానే ఉగాదిని సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాము. పుట్టినరోజులు పెళ్లి రోజులు ఏమీ లేవండి మార్చి నెలలోని. అలానే ఈ నెలలో ఫంక్షన్స్ కూడా ఏమీ లేవు. ప్రస్తుతానికైతే ఏమీ లేవండి. సడన్గా తగిలితే చెప్పలేము. ప్రస్తుతానికైతే ఫంక్షన్స్ ఇలాంటివి ఏమీ లేవన్నమాట. ఈ నెలలో మేము చేసుకునేటటువంటి పండుగలు అంటే హోలీ పూర్ణిమ ఒకటి, ఉగాది ఒకటి. అలానే ఈ నెలలో మాకు చీటీ డబ్బులు వచ్చేది ఒకటి ఉందండి. అది పదో తారీఖున వస్తుంది. అంటే పదో తారీఖుతో చీటీ కంప్లీట్ అయిపోతుంది. అంటే ఇంటి దగ్గర వేసుకునే చీటీ ఉంటుంది కదా, అదనమాట. ఇలా ప్రతిదీ కూడా మనం ఒక లెక్క రూపంలో పెట్టుకున్నాం అనుకోండి, అంటే మనకి వచ్చేది అలానే మనము కట్టేది. ఇప్పుడు చీటీ వస్తుంది కదా అని చెప్పేసి మీతో చెప్పాను చీటీ వస్తుందని, అలానే మనము కట్టేదండి. మనం కూడా ఇప్పుడు బ్యాంక్లో గోల్డ్ లోన్ ఉందండి, దానికి వడ్డీ కట్టాలి. లేదనుకోండి ఎవరికైనా అప్పు ఉంటే వడ్డీ కట్టాలి. ఇలా అనమాట. మనం కట్టేవి రాసుకోవాలి, అలానే మనకు వచ్చే ఆదాయాన్ని కూడా రాసుకోవాలి. అలా అయితేనే మనకి ఎక్కడ డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఎక్కడ ఖర్చు అవ్వట్లేదు అనేది తెలుస్తుంది. ఇక ఈ నెలలో నేను కిరాణాకి మూడు వేల ఐదు వందలు తీస్తున్నానండి, రైస్ బ్యాగ్తో కలిపి. అంటే పదిహేను వందలు రైస్ బ్యాగు, రెండు వేలు వచ్చేసి కిరాణా సరుకులండి. రెండు వేలు సరిపోతాయా అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఈ పప్పులు అలానే కారపొడి ఇలాంటివన్నీ నేను సంవత్సరానికి ఒకసారే వేయించుకుంటాను కాబట్టి మాకైతే సరిపోతాయండి. అలానే పువ్వులకి ఆకుకూరలకి వారానికి యాభై రూపాయలు చొప్పున రెండు వందలు అయితే దాస్తాను. కానీ ఇప్పుడు హోలీ పూర్ణిమ అలానే ఉగాది వచ్చింది కదండి, దానికి మనం డెకరేషన్ అంటే హోలీకేమో డెకరేషన్ ఏమీ ఉండదు, కానీ ఉగాదికి కొంచెం పువ్వులతో అది మనం దేవుడి దగ్గర డెకరేషన్ అది చేసుకుంటూ ఉంటాం కాబట్టి వాటికి అని చెప్పేసి ఎక్స్ట్రా మూడు వందలు అయితే తీస్తున్నానండి. అలానే ఉగాదికి మనము అన్నీ కొత్తవి తీసుకుంటూ ఉంటాం కదా, అంటే కొత్త చింతపండు, కొత్త ఎండుమిర్చి, వీటికి కూడా ఒక ఐదు వందలు అయితే పక్కన పెడుతున్నాను. ఐదు వందలు అవ్వకపోవచ్చు కానీ ఎక్స్ట్రా అని చెప్పేసి పెడుతున్నానండి. అలానే బట్టలకండి ప్రతి నెల కూడా ఒక ఐదు వందలు నేను బట్టలకి అని చెప్పేసి పెడుతూ ఉంటాను. సడన్గా ఏమైనా అనుకోని ఫంక్షన్స్ తగిలినప్పుడు అది ఈ బట్టలకి అని చెప్పేసి పెట్టినటువంటి మనీనే యూజ్ అవుతుంది. అలానే ఎమర్జెన్సీ ఫండ్ అండి, కంపల్సరీ వెయ్యి రూపాయలు ఎమర్జెన్సీ ఫండ్ అయితే తీస్తాను. ఈ ఎమర్జెన్సీ ఫండ్ అని ఆరు నెలలకు ఒకసారి తీసుకెళ్ళి బ్యాంకులో కట్టేస్తాను. ప్రతీ నెల బట్టలకి యూజ్ అవ్వదు కదండి, అంటే ప్రతీ నెల ఫంక్షన్స్ తగలవు కాబట్టి అవి కూడా పొదుపులో వేసేస్తూ ఉంటాను అనమాట. కూరగాయలకు వచ్చేసి వారానికి రెండు వందల యాభై చొప్పున నాలుగు వారాలు కాబట్టి వెయ్యి రూపాయలు అయితే తీస్తున్నానండి.
ఇవి ఓన్లీ కూరగాయలకండి. ఇందాక ఆకుకూరలకి పువ్వులకి కలిపి వారానికి యాభై రూపాయలు అయితే తీసాను కదండి. అలానే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్ అండి. ఎక్కువగా నేను స్నాక్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఫ్రూట్స్ వరకు మాత్రమే తీస్తున్నాను. ఎనిమిది వందలు అంటే వారానికి రెండు వందలు చొప్పున నెలకి ఎనిమిది వందలు అయితే తీస్తున్నానండి ఫ్రూట్స్కి మాత్రమే. సాధారణంగా స్నాక్స్ బయట నుంచి అయితే ఏమీ కొననండి, మ్యాక్సిమం ఇంట్లో చేయడానికే ట్రై చేస్తానండి. ఎప్పుడైనా నెలకొకసారి పానీపూరి ఇలాంటివి కావాలంటే మా పాప బయటికి వెళ్ళి తింటుంది తప్ప, లేదంటే మ్యాక్సిమం ఎక్కువగా ఇంట్లో చేస్తూ ఉంటానన్నమాట స్నాక్స్ అయితేనే. ఇక ఇవి వచ్చేసి నాన్ వెజ్కి అండి. వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున నెలకి వెయ్యి రూపాయలు అయితే తీసానండి. ఎక్కువగా మేము చికెనే ఎక్కువగా తింటూ ఉంటాము, లేదా చేపండి. రెండు కూడా రెండు వందల యాభై రూపాయలకే వస్తాయి కాబట్టి నేను వెయ్యి రూపాయలు అయితే తీస్తున్నాను. అలానే స్కూల్లో ఇప్పుడు హోలీ పూర్ణిమ వస్తుంది కదండి, కంపల్సరీ స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. దానికోసం అని చెప్పేసి కొంచెం మనీని అయితే తీస్తున్నానండి. అంటే ఒక మూడు వందలని అయితే తీస్తున్నాను. హోలీ పూర్ణిమ సెలబ్రేషన్స్కి కానీ లేదంటే ఏమైనా జిరాక్స్లు ఇలాంటి వాటికి యూజ్ అవుతాయి కదా అని చెప్పి తీస్తున్నానండి. ఒకవేళ స్కూల్లో ఇంత అమౌంట్ పడకపోయినట్లయితే దానిని కూడా తీసేసి సేవింగ్స్లోనే వేస్తాను, మీ అందరికీ తెలిసిందే. అలానే గ్యాస్కి ఐదు వందలు తీస్తున్నానండి. గ్యాస్కి ప్రతిసారి కూడా ఐదు వందలే తీస్తాను, ఎందుకంటే రెండు నెలలకి ఒకసారి మాత్రమే గ్యాస్ అనేది వేయించుకుంటాము. ఇంకా చెప్పాలంటే మాకు రెండు నెలలు కంప్లీట్గా కూడా గ్యాస్ వస్తుందండి. అలానే పాలకండి, పాలకి పదిహేను వందలు అయితే తీస్తున్నానండి. పదిహేను వందలే కాదండి, పాలకి ఇంకొక ఐదు వందలు కూడా పెరగచ్చండి. ఎందుకంటే ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఎక్కువగా పెరుగు అది తోడు పెట్టుకుని మజ్జిగ అది చేసుకుని తాగుతాం కాబట్టి ఎక్కువగా మజ్జిగ పడుతుందండి. అందుకని ఎక్స్ట్రా ఒక ఐదు వందలు తీద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ అంత పడకపోయినట్లయితే అవి సేవింగ్స్లోకే వెళ్ళిపోతాయండి. ముందైతే నా దగ్గర ఉన్నటువంటి చిల్లరని మొత్తం వాడేద్దాము అని చెప్పేసి అనుకుని, అంటే ఇవన్నీ సేవింగ్సేనండి, ఫిబ్రవరి నెలలో నేను చేసినటువంటి సేవింగ్స్ ఉన్నాయి కదా అవన్నమాట. ఇలా ముందు చేంజ్ వాడేసామనుకోండి మనకి ఈ పెద్ద నోట్లు తీసే అవసరం రాదు. ఈ పెద్ద నోట్లని పెద్దగా మార్చిన అవసరం ఉండదండి. అప్పుడు సేవింగ్స్లో ఇవి చక్కగా మనము పెట్టుకోవచ్చు అనమాట. అలానే కరెంటు బిల్ అండి, మాకు వచ్చేసి క్రిందటి నెల కరెంటు బిల్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు వచ్చిందండి. లాస్ట్ మంత్తో పోలిస్తే ఒక నూట ఇరవై రూపాయలు నూట పది రూపాయలు కానీ ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు కూడా కరెంటు బిల్లు నాకు తెలిసి ఒక ఐదు వందలు కానీ ఏడు వందలు కానీ వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఎండలు స్టార్ట్ అయ్యాయండి. రేపటి నుంచి హాఫ్ డేస్ కనుక స్కూల్స్ కనుక ఇస్తే ఖచ్చితంగా మా పాప ఏసీ వేస్తుంది మధ్యాహ్నం పూట. కాబట్టి ఒక ఏడు వందలు అయితే తీస్తున్నానండి కరెంటు బిల్లు కోసం అని చెప్పేసి.
కరెంటు బిల్లు అనేది ఇక ఈ రెండు మూడు నెలలు కూడా కొంచెం పెరుగుతుందండి. అంటే నాకు తెలిసి ఇంచుమించు ఏడు వందలు ఎనిమిది వందలు అలా వస్తుంది. కాబట్టి కరెంటు బిల్లుకి ఏడు వందలు అయితే ప్రజెంట్ అయితే తీస్తున్నాను. అలానే వైఫైకి అండి, అంటే టీవీకి టీవీకి ఒక ఐదు వందలు అయితే తీస్తున్నానండి. ఈ టీవీకి అంటే ఈ వైఫైకి మా బావ అయితే పే చేసేస్తారండి. ఇది ఆన్లైన్లో పే చేస్తారు. ఇది ఫిక్స్డ్ అండి, ఇందులో ఇంకా తగ్గించలేము ఈ వైఫైకి అంటే టీవీకి. ఇందులో తగ్గించే వల్ల మహా అయితే కిరాణాలో తగ్గించవచ్చండి. ఏమైనా బేరం అడిగి కూరగాయలు ఏమైనా తీసుకుంటే కూరగాయలో తగ్గించవచ్చు, పాలు తక్కువ తీసుకుంటే పాలల్లో తగ్గించవచ్చు, కరెంటు బిల్లు ఏమైనా తగ్గించగలమేమో, నాన్ వెజ్లో ఏమైనా తగ్గించగలమేమో. అలానే ఫ్రూట్సు, స్నాక్స్, పువ్వులు, ఆకుకూరలు, ఉగాదికి తీసినటువంటి మనీ, హోలీకి తీసినటువంటి మనీ వీటిలో మాత్రమే తగ్గించగలము. ఇక నా దగ్గర ఇవి ఒక పదిహేను వందలు, అలానే ఈ చేంజ్ మిగిలిందండి. వీటిలో ఐదు వందలు అయితే తీసి పక్కన పెడుతున్నానండి ఫుడ్ ఫర్ అదర్స్కి అని చెప్పేసి. అలానే ఈ చేంజ్ ఒక మూడు వందలు ఉందండి. ఈ చేంజ్ వచ్చేసి కుక్కలకి రైస్ పెట్టడానికి అంటే మూడు వందలు అయితే సరిపోతుంది. లాస్ట్ మంత్ నేను ఐదు వందలు తీసాను కదండి కుక్కలకి ఫుడ్ కోసం అని చెప్పేసి, అందులో రెండు వందలు మిగిలింది. బియ్యానికి దానికి మూడు వందలే అయ్యిందండి. కాబట్టి ఈ నెల కూడా మూడు వందలు అయితే తీసి పక్కన పెట్టాను కుక్కలకి ఫుడ్ వేయడానికి అని చెప్పేసి. నాకు ఇంటి ఖర్చులు కానీ ఇచ్చినటువంటి ఈ పదిహేను వేలల్లోనే మూడు వందలు వచ్చేసి కుక్కల ఫుడ్ కండి, ఐదు వందలు వచ్చేసి ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా వచ్చి ఆకలేస్తుంది కొంచెం అన్నం పెట్టించండి అని చెప్పేసి ఇలా అడుగుతూ ఉంటారు కదండి, వాళ్ళకి యూస్ చేద్దాము అని చెప్పేసి ఐదు వందలు అయితే పక్కన పెట్టాను. ఇవే కాదండి, మా బావ అన్నదానానికి అది కూడా కడుతూ ఉంటారు, అది ఆయన చూసుకుంటారండి. నాకు ఇచ్చినటువంటి మనీలో మాత్రమే నేను ఈ కుక్కలకి ఫుడ్ కని తీసిన హెల్ప్ చేయడానికి అంటే ఒక ఐదు వందలు తీసిన హెల్ప్ అని అన్నాను, కానీ అవకాశం ఉంటే లేదా ఏ గుడికైనా వెళ్తే ఎవరికైనా ఇవ్వడానికైనా ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి తీసానమాట. ఇది కూడా చెప్పాలా అని మీరు అనుకోవచ్చండి, కానీ ఏదైనా సరే మన పర్సులోంచే వెళ్ళాలి కాబట్టి, మన బడ్జెట్లోంచే వెళ్ళాలి కాబట్టి నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మీ అందరికీ ఒక నోటు లెక్క ప్రకారమే చెప్పాను కదండి. జస్ట్ ఒకసారి నేను ఎలా వేసుకున్నాను బడ్జెట్ అనేది ఒకసారి మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను బడ్జెట్ ప్లాన్ వేసుకున్నానండి. బడ్జెట్ ప్లాన్ వేసుకునే నేను ప్రతిదానికి ఇంత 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 అని చెప్పేసి విడదీసి మనీని పర్సులో అయితే పెట్టుకున్నానండి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, రెంట్, ఫోన్ రీఛార్జీలు, వైఫై అంటే టీవీకి ఇవి మా వారు ఫోన్పే చేస్తారని చెప్పేసి అన్నాను కదా. అవి కాకుండా నాకు ఇంటి ఖర్చులు కానీ పదిహేను వేలు అయితే ఇచ్చారండి ఈ నెలలోని. దానికి నేను కిరాణాకి మూడు వేల ఐదు వందలు ప్లస్ రైస్ బ్యాగ్తో కలిపండి, కరెంటు బిల్లు ఏడు వందలు, పాలకి పదిహేను వందలు, కూరగాయలకి వెయ్యి రూపాయలు, నాన్ వెజ్కి వెయ్యి రూపాయలు, పువ్వులకి రెండు వందలు. అదే ఉగాదికి పువ్వుల డెకరేషన్కి ప్లస్ మనం చింతపండు అవి అవి కొంటూ ఉంటాం కదా కొత్తవి, దానికి ఒక ఎనిమిది వందలు, హోలీకి ఒక వంద రూపాయలు, గ్యాస్కి ఐదు వందలు, ఎక్స్ట్రా ఐదు వందలు, బట్టలకి ఐదు వందలు, ఎమర్జెన్సీ ఫండ్ వెయ్యి రూపాయలు. ఇలా ప్రతిదానికి కూడా ఒక లెక్క ప్రకారం వేసుకుని మనీని అయితే ఆల్రెడీ తీసి పర్సులో పెట్టేశాను, మీరు అందరూ కూడా చూశారు. కాకపోతే ఒక రాతపూర్వకంగా చూస్తారు అని చెప్పేసి నేను మళ్ళీ ఇది రాయడం జరిగిందండి. ఇందులో ఎక్స్ట్రా అలా ఏముందంటే డాగ్స్కి ఫుడ్ మూడు వందలండి, అలానే ఫుడ్ ఫర్ డొనేషన్ అనుకోవచ్చు ఒక ఐదు వందలు. ఇంతేనండి నా బడ్జెట్ ప్లాన్ ఈ నెల అయితేనే. ఇందులో కూడా ఇంకా చాలా సేవ్ చేయొచ్చండి. ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదా, కిరాణాలో కానీ కరెంటు బిల్లు కానీ పాలల్లో కానీ. ఈ నెలాఖరున మళ్ళీ ఎంత సేవ్ చేశాను అనేది మీ అందరికీ కూడా షేర్ చేస్తానండి. ఓన్లీ ఇంతేనండి, ఇవేనండి కాదండి, ఇంకా నేను మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ రూపంలో కూడా చేస్తూ ఉన్నాను. అవి కూడా మీ అందరికీ ఆల్రెడీ చూపిస్తూనే ఉన్నానండి. ఫిబ్రవరి నెలలో నేను ఎలాంటి మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ మొదలుపెట్టాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో కానీ లేదా వచ్చే వారం వీడియోలో కానీ పోస్ట్ చేస్తాను. మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయికి కూడా ఒక లెక్క ఉండాలండి. అప్పుడే మనకి మన ఖర్చులు తెలుస్తాయి. ఖర్చులు తెలిస్తే ఆటోమేటిక్గా పొదుపు చేయడం ఎలానో తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా లెక్క రాసుకోవాలి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.